Nenu mi atha Alivelu.
నేను ice cream తయారు చేస్తున్నా, sitafal ice cream. దీంట్లో కావాల్సింది చక్కెర, పాలు, యాలకుల పొడి. 8 పండ్లని ఇవి ఒలుసుకోవాలి. ఇట్లా ఒలుసుకొని గుజ్జు తీసి పాలు కాగబెట్టి పక్కకెట్టాలి. పక్కకెట్టి గుజ్జును తయారు చేసుకోవాలి. ఇట్లా గింజలన్నీ ఏం లేకుండా మొత్తం తీసుకోవాలి. ఇట్లా గింజలు తీసుకున్న తర్వాత గింజలు మొత్తం తీసుకోవాలి. ఇట్లా పండ్లు 7-8 పండ్లు తీసుకున్నాం కదా, తీసుకున్నది ఇదేమో మంచిగా లూజు లూజు గుజ్జు, ఇదేమో పండ్ల మీద ఉన్న తొక్కలు. ఇవి పక్కకు పెట్టుకొని లాస్ట్లో వేసుకుంటే మనకు మంచిగా నోటికి పలుకులు పలుకులు మంచిగా తగులుతుంటాయి. ఇది చక్కెర, పాలు అన్నీ కలుపుకొని ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని యాలకుల పొడి మిక్సీ పట్టినాక ఇట్లా అయింది. ఇలా పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఇట్లా అయింది కదా మంచిగా. ఇది ఫ్రిడ్జ్లో 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మిక్సీకి వేసి ఇది కలుపుకోవాలి. తర్వాత ఇది కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది 2 గంటలు పెట్టినాక మళ్ళీ మిక్సీకి వేసుకున్న తర్వాత ఇది కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.